హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. బాలింతలకు పెట్టే కరివేపాకు కారం పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బాలింతలే కాదండి, అందరూ తినొచ్చు. వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ, దిబ్బ రొట్టి అన్నిటిలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక 2 కప్పుల దాకా కరివేపాకును ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి క్లాత్ మీద పెట్టేసి కరివేపాకు తడి అస్సలు ఏమీ లేకుండా బాగా ఆరబెట్టుకోండి. తడి అనేది ఉండకూడదు. ఇలాగా ఆరబెట్టుకున్న కరివేపాకును ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. 2 కప్పుల కరివేపాకుకి 20 నుంచి 30 దాకా ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. తుంచుకొని వేసుకుంటే ఫ్రై చేసేటప్పుడు లోపల దాకా ఫ్రై అయిపోయి టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలను వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మార్చొద్దు, మార్చితే చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు అదే కడాయిలో ఒక 1.5 టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకొని ఒక 10 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకొని ఈ జీలకర్రను కూడా మనం ధనియాలు వేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. నూనె ఎక్కువ పట్టదు, జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని ఆరబెట్టుకున్న కరివేపాకును వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగ కలుపుతూ ఫ్రై చేసుకోండి. కరివేపాకు అనేది క్రిస్పీగా అవ్వాలి. ఇలాగ క్రిస్పీగా అయిన తర్వాత ఈ కరివేపాకును కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలో మనం సగానికి తుంచుకున్న ఈ ఎండుమిరపకాయలను వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు దోరగా వేయించుకోండి. ఎండుమిరపకాయలు తొందరగా వేగిపోతాయి, అందుకని దగ్గరగా ఉండి ఇలాగ రంగు మారేదాకా ఫ్రై చేసుకొని ఈ ఎండుమిరపకాయలను కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం కరివేపాకుని ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఇలాగా మధ్యలో తీగలు ఉంటే తీగలు తీసేయండి. ఇలాగ తీగలన్నిటినీ తీసేసి చింతపండు వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కరివేపాకు కూడా అక్కడక్కడ తగిలేటట్టు చూసుకోండి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో 20 నుంచి 30 దాకా పొట్టుతో సహా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేయండి, సరిపోతుంది. ఇలాగా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే కొన్ని రోజుల దాకా, నెలల దాకా కూడా నిల్వ ఉండిద్ది. కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయిపోయింది కదా. దీనిని వేడి వేడి అన్నంలో ఇలాగ కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా బాగుండిద్ది. ఇడ్లీ, దోశ, దిబ్బ రొట్టెలకు కూడా బాగుండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. Thank you.